మీ పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేస్తుంటే దయచేసి ఈ వీడియో మీరు పిల్లలు తప్పకుండా చూడండి. ఫస్ట్ వన్, హాస్టల్లో ఎందుకు జాయిన్ చేస్తారంటే మోస్ట్ ఇంపార్టెంట్ క్రైటీరియా ఏంటంటే ఒక డిసిప్లిన్ కోసం. మన ఇంట్లో ఉంటే మనందరికీ తెలుసు, వాడిని త్వరగా లేవమన్నా పాపను లేవమన్నా వాళ్ళు లేవరు. కానీ అక్కడ ఖచ్చితంగా లేవాలనే రూల్ ఉన్నప్పుడు దయచేసి వాళ్ళకే తెలియకుండా అది 6 o'clock 5 o'clock వాళ్ళే తెలియకుండా ఒక రొటీన్లో అలారం అవసరం లేదు, వార్డెన్స్ లేపుతూ ఉండి కొన్ని రోజుల తర్వాత 5 o'clock వాళ్ళే నిద్ర లేవడం అనే ఒక రొటీన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే రొటీన్ స్టార్ట్ అవుతుందో మనం కూడా ఇప్పుడు రొటీన్కే టైంకి ఈ టైం నిద్రపోతాం, ఈ టైంకి లేస్తాం, ఒక రొటీన్ ఎలా ఉంటుందో అది వాళ్ళకి తెలియకుండా మెంటల్గా ఫిజికల్గా వాళ్ళని స్ట్రాంగ్ చేస్తుంది. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్, హాస్టల్కి పంపించేటప్పుడు పేరెంట్స్ అందరికీ తెలియని విషయం అంటే ఇంట్లో ఉంటే ఇద్దరే ఉంటారు, అమ్మ నాన్న లేకుంటే అక్క తమ్ముడు చెల్లె వీళ్ళే ఉంటారు, అవునా? అంతకంటే వేరే వాళ్ళు ఉండరు. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్లో రోజు వాళ్ళ ముఖాలను ఇంటికి రాగానే వీళ్ళే వీళ్ళే అని కనపడుతూ ఉండడం కంటే అదే హాస్టల్ లైఫ్ అనుకో, దెబ్బకి దాదాపు ఒక 40-50 మంది ఉంటారు. రోజు రాత్రిపూట అక్కడ లైట్లు ఆపేసినా కూడా మినిమం ఎంతమంది హాస్టల్ లైఫ్ని ఎంజాయ్ చేసే వాళ్ళందరూ కింద కామెంట్స్ రాయండి, సార్ వార్డెన్ లైట్ ఆపంగానే మేము పడుకుంటూ పోతామా, లేకుంటే సార్ అప్పుడు మా ఆర్కెస్ట్రా స్టార్ట్ అవుతుంది సార్, అలా డిస్కస్ చేసుకుంటూ లేట్ నైట్ దాకా మాట్లాడుకుంటూ పడుకుంటాం. అక్కడ ఫ్రెండ్స్ అండ్ నెట్వర్కింగ్ చాలా బాగుంటుంది. నువ్వు ఎక్కడో కర్నూలు నుంచి జాయిన్ అయి ఉంటావు, ఇంకో పర్సన్ నంద్యాల నుంచి, ఇంకో పర్సన్ నెల్లూరు నుంచి, తిరుపతి నుంచి, వివిధ రకాల ప్లేసెస్ నుంచి వస్తే నీకు ఒక నెట్వర్కింగ్ గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ తయారవుతారు. అది హాస్టల్లో ఉండే బెస్ట్ పాయింట్. థర్డ్ వన్, నిన్ను హాస్టల్కి పంపించి ఇక్కడ నువ్వు ఏది ప్రాపర్గా చేయగలుగుతున్నావు అంటే, ఇంట్లో ఉంటే ఇంటికి రాగానే చంద్రముఖి పిలిచినట్టు రారా టీవీ చూడరా మొబైల్ చూడరా అంటూ ఉంటే నీకే తెలియకుండా నువ్వు ఫోకస్ చేయాలన్నా చేయలేకపోతున్నావు. కానీ హాస్టల్లో it's a very good thing, మన దగ్గర ఆ మొబైల్ కెమెరా ఫోన్స్ ఇవన్నీ ఉండవు కాబట్టి వీలైనంత వరకు వేరే ఆప్షన్ కూడా లేదు కాబట్టి చదువు మీద ఎక్కువ ధ్యాస పెడతారని చెప్పి చాలా వరకు హాస్టల్ పంపిస్తారు. నాలుగో పాయింట్, ఇద్దరు పేరెంట్స్ వర్కింగ్లో ఉండడం వల్ల ఇంకో ఆప్షన్ లేక అబ్బాయికి కానీ పాపకి కానీ మంచి చదువు ఇవ్వాలంటే ఖచ్చితంగా హాస్టల్ అని చెప్పి చాలా వరకు ఈ కారణం వల్ల కూడా మీ పేరెంట్స్ ని హాస్టల్లో జాయిన్ చేశారు. ఫిఫ్త్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అదేంటి తెలుసా, నువ్వు రోజు తిట్టించుకుంటూ బతుకుతావా లేకుంటే అప్పుడప్పుడు కింగ్ లాగా బతుకుతావా? అదేంటి సార్ రోజు తిట్టించుకుంటూ? అవును, రోజు ఇంట్లో ఉన్నావు అనుకో, అమ్మ నువ్వు ఫోన్ చూసినప్పుడల్లా ఎప్పుడు ఫోనేనా, ఏమి నీకు అర్థం కాదు చెప్తే అని చెప్పి రోజు అమ్మ తిడుతూ ఉంటే నువ్వు రివర్స్ తిట్టలేక ఇలా అనుకుంటూ ఉండడం కంటే అదే హాస్టల్కి వెళ్ళావు అనుకో, ఎవ్రీ 2 monthsకో 3 monthsకో నువ్వు వచ్చినప్పుడు నువ్వు అడగకుండా నా అమ్మ బిర్యానీ చేసి పెడుతుంది, నువ్వు అడగకుండా నేను నాన్న సినిమాకి తీసుకెళ్తాడు, నువ్వు అడగకుండా నా నాన్న నీకు కావాల్సిన ఫుడ్ అంతా కొనిపిస్తూ ఉంటే 2 నెలలు నువ్వు హాస్టల్లో ఉంటావు, 10 రోజులు నువ్వు కింగ్లా బతుకుతావు. అలా అప్పుడప్పుడు వచ్చే ఆ లవ్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు హాస్టల్ లైఫ్ చాలా డిఫరెంట్గా బాగుంటుంది. అంటే నేను ఇప్పుడు హాస్టల్ లైఫ్ని ఎంకరేజ్ చేస్తూ కాదు, ఎవరైతే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యి హాస్టల్కి వెళ్తున్నారో దయచేసి గో విత్ పాజిటివ్ మైండ్. అంతేగాని అదేదో మిమ్మల్ని జైల్లోకి వెళ్తున్నట్టు మా అమ్మ నన్ను అక్కడ బాగా ఎంజాయ్ చేస్తారు సార్ అని అనుకోకుండా just go and develop a positive attitude. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ కల్చరల్ యాక్టివిటీస్ మీకు ఎక్కువ టైం దొరుకుతుంది మీ మీద మీరు సెల్ఫ్ ఫోకస్ చేయడానికి. అదే చాలా వరకు ట్రావెలింగ్ టైంలో పోవడం, ఇంటికి వచ్చాక టైం వేస్ట్ చేసుకునే పనులు అక్కడ అలాంటివన్నీ ఉండవు. కాబట్టి దయచేసి హాస్టల్లో జాయిన్ అయ్యే పిల్లలందరూ ఇవన్నీ మైండ్ సెట్ మైండ్లో పెట్టుకొని just give a best for your next academic year.